శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం తొంభై రెండో సర్గ నుంచి తొంభై ఐదో సర్గ వరకు చెప్పుకుంటున్నాం. ఇక లక్ష్మణ స్వామి ఇంద్రజిత్తును సంహరించాడు. సంహరించిన తర్వాత తీవ్రమైన గాయాలు కూడా వాళ్లకు అయినాయి, వానరులకు అందరికీ అయినాయి. విభీషణుడికి, జాంబవంతుడికి, హనుమంతుడికి, వానర యోధులందరికీ కూడా బాగా తీవ్రమైన గాయాలైనాయి. ఇంకా లక్ష్మణుడు, జాంబవంతుడు, హనుమంతుడు మొదలైన వానర సైన్యం అంతా కూడా కలిసి ఆ రామ సుగ్రీవులు ఉన్న ప్రాంతానికి వచ్చేశారు. వచ్చి రాగానే లక్ష్మణుడు ఆ శ్రీరామచంద్రమూర్తికి చుట్టూ ప్రదక్షిణం చేసి వినయంగా నమస్కరించి చెప్పాడు. అన్నగారికి చెప్పుకున్నాడు. ఏమని? నేను ఇంద్రజిత్తుని సంహరించాను అని చెప్పుకున్నాడు. ఎంతో వినయంగా చెప్పుకున్నాడు ఆయన. చెప్పగానే వెంటనే విభీషణుడు, హనుమంతుడు, జాంబవంతుడు వాళ్ళంతా కూడా ఉత్సాహంగా ఉరకలు వేసుకుంటూ వాళ్ళు ఒకేసారి ఆ ఇంద్రజిత్తు మరణించాడు, లక్ష్మణుడు ఈ ఘనకార్యం సాధించాడని చెప్పేసి అమిత సంతోషంతో శ్రీరామచంద్రమూర్తి చెప్పారు. చెప్పగానే శ్రీరామచంద్రమూర్తి చాలా సంతోషించేశాడు. ఒక్కసారిగా లక్ష్మణుని తీసుకొని తన నుదుటి భాగాన్ని మూరుకొని ఆయన్ని కౌగిలించుకొని, లక్ష్మణ, ఎంత గొప్ప ఘనకార్యం చేశావు నువ్వు, బాగు బాగు, చాలా బాగా చేశావు. నిజానికి ఎందుకనంటే వానరులంతా కూడా చాలా దెబ్బతిన్నారు ఈ ఇంద్రజిత్తు వల్ల, చాలా హింసించాడు వాడు. అందువల్ల అటువంటి యోధుణ్ణి సంహరించావు, నాకు పాప ప్రబల శత్రువైనటువంటి వాడిని సంహరించావు నువ్వు, ఘనకార్యం సాధించావు నాయన అని చెప్పి మెచ్చుకుంటూ మాట్లాడుతున్నాడు ఆ రామ శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో. ఇంకా రావణాసురుడి బలం తగ్గిపోయింది. కుడి భుజం లాంటి ఇంద్రజిత్తు పోయాడు కాబట్టి ఇక్కడ రావణాసురుడు కూడా బలహీనపడి ఉంటాడు, పుత్రశోకంతో ఉన్నాడు కాబట్టి అటువంటి వాడు ఎంతో వ్యూహరచన చేసి ఎంతో బలంతో రావచ్చు, కానీ వచ్చినా కూడా అతన్ని ఎదిరించడం చాలా సులభం. ఇక అతను కూడా మరణించినట్టే లెక్క, మనం విజయం సాధించినట్టే లెక్క అని చెప్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి ఆ లక్ష్మణుడికి. ఇంకా ఇంకా వాళ్ళందరికీ వాళ్ళందరినీ చూశాడు ఆయన. చూస్తే చాలా బాధ కలిగింది రామచంద్రమూర్తికి. ఎందుకు అందరికీ ఒళ్ళంతా రక్తసక్తమైందారు వాళ్ళంతా. అప్పుడు సుషేణుని పిలిచి వీళ్ళందరినీ స్వస్థతపరచవలసింది, వీళ్ళకున్న ఈ బాధను తొలగించవలసింది అని చెప్పి సూచించాడు. సూచించగానే ఆ సుషేణుడు వచ్చి ఒక దివ్య ఔషధాన్ని తీసుకొచ్చి ఆ లక్ష్మణుడి యొక్క ముక్కు దగ్గర పెట్టాట. అది కేవలం వాసన చూసినంత మాత్రానే లక్ష్మణుడికి ఆ శరీరం మీద అయిన బాణపు గుర్తులు కూడా లేకుండా, బాణం వేసిన దాని మునుకులు గుచ్చుకున్నటువంటి ఆనవాళ్ళు కూడా లేకుండా పూర్తిగా మాయమైపోయినాయట. సంపూర్ణమైన ఆరోగ్యవంతుడైపోయాడు చూస్తూ ఉండంగానే.
ఆ విధంగా మిగతా వానర యోధులందరినీ కూడా విభీషణుడికి అందరికీ కూడా ఆయన పోయి వైద్యం చేశాట ఆ సుషేణుడు. చేయంగానే అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో అయిపోయారు ఒక్క నిమిషంలో. ఇంకా రెట్టించిన ఉత్సాహం వచ్చేసింది. ఎందువల్ల ఇంక ఇంద్రజిత్తు మరణించాడు, వాడే బలమైన వాడు, అసలు వాడిని సంహరించేసరి ఇంకా రావణాసురుడు ఒక్కడే ఉండేది. దాంతో అందరికీ ధైర్యంగా వచ్చేసింది, వాళ్ళందరికీ మహా ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడ రా రావణ లంకలో రావణాసురుడి దగ్గరికి ఆ రాక్షసులంతా పోయేసేసి, అయ్యా ఇంద్రజిత్తు చాలా ఘోరంగా యుద్ధం చేశాడు, మూడు రోజుల పాటు తీవ్రంగా బా బాధించాడు లక్ష్మణుణ్ణి, కానీ చివరికి లక్ష్మణుని చేతిలో మరణించాడయ్యా అనే వార్తను వాళ్ళు తెలియజేశారు. చెప్పగానే రావణాసురుడు ఒక్కసారిగా మూర్ఛపోయాడు. పాపం మూర్ఛపోయి కొంతసేపు తేరుకొని లేచాడు. లేచాడే కానీ ఆయనకి ఆ ఉద్వేగంతో ఆ ఆవేదనతో మాట్లాడుతున్నాడు ఆయన. అయ్యో ముద్దుల కుమారా నాయనా, నీవు రాక్షస యోధుల్లో ప్రముఖుడవే, నువ్వు మహారథుడివే, ఆ ఇంద్రుణ్ణి జయించినటువంటి గొప్ప పరాక్రమవంతుడివే, అటువంటి నీవు ఆ యముణ్ణి గాని ఆ కాలపురుషుణ్ణి కూడా మట్టు పెట్టగలంత గొప్పవాడివే నువ్వు. అంతేకాదు మంత్రపర్వత శిఖరాలను కూడా పిండి చేయగలంత గొప్పవాడి నువ్వు. అటువంటి వాడివి ఈరోజు నా కోసం, దేశం కోసం, రాజ్యం కోసం నువ్వు నీ ప్రాణత్యాగం చేశావా నాయనా. కానీ నువ్వు ఎప్పటికైనా వీరస్వర్గం పొంది తీరుతావు అని అంటూ అని బాధపడ్డ మొదలు పరిపరి విధాలుగా మాట్లాడుతున్నాడు. ఈ ఇంద్రజిత్తు మరణించడం వల్ల చెప్తున్నాడు రావణాసురుడు, ఇక ఏముంది, ఆ దేవతలు ఋషులు అందరూ కూడా ఇంకా ఏం భయం లేకుండా హాయిగా నిద్రిస్తారు, వాళ్ళు విహరిస్తారు, ఇంకా నీ భయం పోయింది వాళ్ళందరికీ అని చెప్పి అని చెప్తున్నాడు. అనేసేసి, నాయన నాకు ఇప్పుడు ముల్లోకాలు శూన్యంగా కనపడుతున్నాయి, నీ ఉంటేనే ఎంతో ధైర్యంగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఆ ధైర్యం అంతా పోయింది, నాకెక్కడా అసలు ఇప్పటిదాకా నీ మీద నాకెంతో ఆశ ఉండింది, ఏమని, నువ్వే ఆ రామలక్ష్మణుని సంహరిస్తావని, సుగ్రీవుని సంహరిస్తావని, నా విజయం తథ్యమనే ధ్యాసలో ఉన్నా నేను ఇప్పటిదాకా, కానీ అటువంటిది వాళ్ళందరూ బతికే ఉన్నారు, నువ్వు మరణించావేం తండ్రి అని చెప్పి ఏడవడం మొదలుపెట్టాడు. ఒక పక్క కొండలో ఆడ ఏనుగుగా రోధిస్తున్నట్టుగా రాజ్యంలో అంతా కూడా స్త్రీలంతా రోధిస్తున్నారు నీ మరణ వార్తలు వినగానే. తండ్రి, నువ్వు నన్ను, నీ మాతృమూర్తిని, నీ భార్యను, నీ యవరాజ్యాన్ని, ఈ లంకను అంతా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు నాయనా నువ్వు అని చెప్పి పరిపరి విధాలుగా ఏడుస్తున్నాడు. నేను మరణిస్తే నాకు పితృకార్యాలు చేయాల్సిన వాడివి, అటువంటిది ఇప్పుడు తారుమారైపోయింది, నేను నీకు పితృకార్యం చేయాల్సిన దౌర్భాగ్యం పట్టిందని చెప్పి బాధపడుతున్నాడు ఆ రావణాసురుడు.
ఇంకా నీవు ఖచ్చితంగా వాళ్ళని సంహరిస్తావు అనుకో ఆశ పోయిందిగా, ఇప్పుడు నిరాశ ఎక్కువైపోయింది ఆయనకి. కానీ ఆ ఆవేశంలో ఆ ఆవేదనలో మాట్లాడాడు. తర్వాత కోపం వచ్చేసింది, విపరీతంగా కోపం వచ్చేసింది. ఎందువల్లంటే తనకు అత్యంత ప్రియమైన వాడు కుడి భుజం లాంటి వాడు పోయాడేసరికి ఇంక అస్సలు ఆ తట్టుకోలేకపోయాడు రావణాసురుడు. దాంతో కోపం విపరీతం అయిపోయింది. అయిపోయేసేసి కళ్ళంతా ఎర్రగా పెట్టేసి పళ్ళు పట్ట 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 కొరికేశాడు. కొరికేసి ఆ స్థురకణాలు రాలుతున్నట్టు వాడి కళ్ళంతా చింత నిప్పుల్లాగున్నాయట కళ్ళు. ఆ విధంగా అయిపోయాట, రౌద్రమూర్తి అయిపోయాట వాడు. ఒక కాలాగ్ని రుద్రుడేమో అన్నంతగా తయారైపోయాట వాడు. వాడిని చూసి రాక్షసులంతా భయపడిపోయేసి స్తంభాల చాటును పోయి దాక్కున్నారట. అప్పుడు అందరినీ ఉద్దేశించి చెప్తున్నాడు, ఓ రాక్షస వీరులారా, నేను బ్రహ్మదేవుడి యొక్క దగ్గర వరాలు పొందిన వాడిని, తపస్సు చేశాను ఘోరంగా, నేను తపస్సు చేసి నేను వరాలు పొందాను. ఆ వరాల ప్రకారంగా దేవ దానవ యక్ష కిన్నెర కింపురుషాలు ఎవరు కూడా నా ముందు నిలవలేరు. నేను నాకు వేసుకున్న కవచం చూసారా, ఈ కవచం చాలా గొప్పది, ఇది కూడా నాకు ఆ బ్రహ్మదేవుడు అనుగ్రహించాడు, సదాశివుడు అనుగ్రహించాడు. మళ్ళీ నా దగ్గర ధనుస్సు చూసారా, ఈ ధనుసును దేవేంద్రుడు నాకు అనుగ్రహించాడు. కాబట్టి దీని ముందు నా కవచాన్ని కానీ నా రథాన్ని కానీ నా యొక్క ధనుసును కానీ నిలబడి ఎదిరించగల వీరుడెవ్వరూ అసలు భూమి మీద లేడు. అంత గొప్పది నా పరాక్రమం. కాబట్టి నా నాతో యుద్ధం చేయగల వాళ్ళు ఎవరు ఇంకా లేనే లేరు. నా కుమారుడు ఇంద్రజిత్తు మాయాసీతను సృష్టించి ఆమెను సంహరించినట్టుగా నటించాడు. కానీ నేను మాత్రం ఇప్పుడు నిజంగానే సీతాదేవిని సంహరిస్తాను ఇంకా అంటే వాడికి ఆ కోపం ఆవేశంలో మాట్లాడిస్తున్నాడు అనేసి తన భార్యను సచివులను అందరినీ తీసుకొని నేరుగా అశోకవనానికి బయలుదేరాడు. బయలుదేరి దారిలో అంతా మిత్రులంతా చెప్తున్నారు, వద్దు చేయవద్దు, అలాగా సంహరించవద్దు సీతను అని చెప్పి ఎంత మొత్తుకుంటున్నా ఎంత వారిస్తున్నా వినకుండా ముందుకెళ్ళిపోతున్నాడు. దూరం నుంచి సీత చూసింది, ఆ రావణాసురుడు కత్తి పట్టుకొని రావడాన్ని చూసింది ఆమె. చూసేసి అయ్యో ఆ రామలక్ష్మణుడు సంహరించాడా ఈ దుర్మార్గుడు ఏమి ఆయన ఆమెకు అట్లా పోయింది ఆలోచన. సంహరించి ఇక్కడ నా దగ్గరకు వస్తున్నట్టున్నాడు, అయ్యో ఇంకా కౌసల్యమాత ఏం కావాలి, అల్లారు ముద్దుగా పెంచుకున్నదే, ఆమె ఏ విధంగా పెంచుకుందో ఆమె ఎంత గుర్తుకు వచ్చి ఆమె ఎంత బాధపడుతుందో, దీని అంతటికి కారణం ఆ మందర కదా, ఆ మందర వల్ల ఇంత ఇంత బాధ కలుగుతుంది ఈరోజు మాకు. ఆ కౌసల్యమాత శ్రాద్ధ కర్మలు చేసి ఆమె అగ్నిలో ఆహుతి అవుతుందో లేకపోతే సరయు నదిలో దూకి ప్రాణత్యాగం చేసుకుంటుందో, అయ్యో కౌసల్యమాతకి ఎంత దుస్థితి కలిగింది ఈరోజు అని చెప్పి మళ్ళీ అని బాధపడింది ఆమె అని ఆ వణికిపోతుంది ఆ రావణాసురుడు రావడాన్ని చూసి. మళ్ళీ ఇంకా మళ్ళీ ఆలోచనలు వస్తున్నాయి, ఒకవేళ ఇంద్రజిత్తు మరణించాడు కాబట్టి రావణాసురుడు ఈ విధంగా వస్తున్నాడా అని ఇంకో రకమైన ఆలోచన. ఇంకా ఆలోచన చేసింది, అసలు హనుమంతుడు వచ్చినప్పుడే నన్ను తీసుకువెళ్తా అంటే నేను వెళ్ళిపోయింది సరిపోయిండేది, ఈరోజు ఈ దుస్థితి వచ్చేది కాదు కదా, పరిస్థితి కాదు కదా అని చెప్పి మళ్ళీ అట్లా ఆలోచిస్తుంది, రకరకాలుగా ఆలోచిస్తుంది, వణికిపోతుంది భయంతో. అప్పుడు సుపార్శ్వుడు అనేటువంటి మంత్రి ముందుకు వచ్చి, ఓ దశగ్రీవ, ఏమి ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు? నువ్వు ధర్మశాస్త్రాలు చదువుకున్న వాడివే, వేద వేదాంగాలు చదివిన వాడివే, గృహస్థ ధర్మాల్ని ఆచరించేవాడివే, నువ్వు ఈవేళ ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ఆ సీతామాతను సంహరించడానికి పోతున్నావు? ఆమె ఆమె అందంగా ఉంది, బాగా అందగత్తె, మరియు మంచి సద్గుణాల రాశిలాగా ఉంది. అటువంటి ఆమెను పోయి ఎందుకు హింసిస్తావు? ఆమె మీద నీ పరాక్రమం? నీకు పరాక్రమం ఉంటే వెళ్ళి ఆ రాముడి మీద చూపించు, అంతే తప్ప ఇవి అబల మీద ఎందుకు నీ ప్ర ప్రతాపం అంతా ఏమిటిది అని అతడు బాగా గట్టిగా మాట్లాడాడు. అందులో నువ్వు ఎటువంటి వాడివి? మహారథుడివి, నిన్ను మించిన పరాక్రమవంతులు ఎవరున్నారు అసలు? అంత పరాక్రమం పెట్టుకొని ఒక ఆడ మనిషి ఆడ మనిషిని చంపడానికి ముందుకు పోతున్నావేంది? అబల మీద నీ పరాక్రమం ఏంటి? వెళ్ళి ఆ రాముడి మీద నీ పరాక్రమం చూపించు అని మాట్లాడాడు. అనేసి మళ్ళీ అంటున్నాడు, మహారాజా, ఈరోజు కృష్ణ చతుష్టయం, చతుర్థ కృష్ణ చతుర్దశి, రేపు అమావాస్య, కాబట్టి యుద్ధ సన్నాహాలు చేసుకుని యుద్ధానికి బయలుదేరు, విజయం సాధించు, విజయం నీకు తథ్యం. ఎందువల్ల నీకున్న పరాక్రమం కానీ నీకున్న వరాల వల్ల కానీ నువ్వు విజయం సాధించడం తథ్యం, కాబట్టి బయలుదేరు, అంతే తప్ప ఈ స్త్రీని సంహరించవద్దు అని చెప్పి ఆనయంగా మాట్లాడాడు ఆ సుపార్శ్వుడు. అతను మాట్లాడిన తర్వాత అవంతా వినిన తర్వాత రావణాసురుడు కూడా అర్థమైపోయింది. బాగా అర్థం చేసుకొని వెంటనే అతను తన సైన్యంతో వెనక్కి వెళ్ళిపోయేసి సభ ఏర్పాటు చేసి ఆ సభలో కూర్చొని మాట్లాడుతున్నాడు. పోయి అందరిని అంటున్నాడు, ఓ రాక్షస యోధులారా, మీరు అశ్వబలాన్ని తీసుకోండి, ఏనుగుల యొక్క బలాన్ని తీసుకోండి, కాల్బలంతో కలిసి పోండి, యుద్ధానికి పోండి, ఘోరంగా యుద్ధం చేయండి, ఆ రాముని సంహరించండి, శరవర్షం కురిపించండి, ఆ రాముని సంహరించండి. మీరందరూ ముందు బయలుదేరితే ఉత్సాహపరుస్తున్నాడు వాళ్ళందరినీ, ఉత్సాహపరుస్తూ మీరందరూ బయలుదేరండి, మీ వెనక నేను వస్తున్నాను, నేను సంహరిస్తా రాముణ్ణి, ఇదే నా ఆజ్ఞ, పదండి పోదాం అని చెప్పి అందరినీ ఉత్సాహపరిచేశాడు. వెంటనే వాళ్ళు ఇనుప గుదియలు, అడ్డకత్తులు, మళ్ళీ శరాలు, ఖడ్గాలు, గొండ్రగొడ్డళ్ళు అన్నీ తీసుకొని బయలుదేరారు రాక్షసులంతా కూడా. ఇంకా వానరులు వాళ్ళు వచ్చే చూసేసి వాళ్ళు కూడా పెద్ద పెద్ద వృక్షాన్ని తీసుకొని వచ్చేసారు, పెద్ద పెద్ద కొండలు తీసుకొచ్చారు, బండరాళ్ళు తీసుకొచ్చేసారు. ఇంకా ఘోరంగా రాక్షసులకి వానరులకి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇక వానరులైతే వాళ్ళ పరాక్రమంతో వాళ్ళు గోళ్లతో రక్కి పెట్టారు రాక్షసుల్ని, మళ్ళీ ప దంతాలతో కొరికి పెట్టారు వాళ్ళని, వాళ్ళ చెవులు కొరికి, వాళ్ళ ముక్కులు కొరికి, వాళ్ళ పాద భాగాన్ని కొరికి, రకరకాల కొరికి పారేశారు, గోడతో రక్కి పారేశారు. అయినా అని చేస్తున్న వాళ్ళ దగ్గరున్న ఆయుధాలు గొప్పవి కాబట్టి ఆ ఆయుధాల ముందు ఈ వానరులు నిలబడలేకపోయారు. దాంతో వాళ్ళంతా కూడా రక్తసిక్తమైపోయారు వానరులంతా. వెంటనే వాళ్ళంతా పరిగెత్తుకుంటూ పోయి శ్రీరాముని శరణు వేరారు.
అప్పుడు శ్రీరాముడు ప్రవేశించాడు యుద్ధరంగంలోకి. ఇక లాభం లేదు, నేనే ముందుకు ఉరకాలని తెలుసుకొని ఆయన ఒక శర పరంపర వదిలాట, ఒక్క వర్షంలా కురిపించాట. అది కూడా ఎట్లా మండలాకారంగా తిప్పుతూ ఆ ధనుసును విపరీతంగా బాణాలు వేశాట. ఆ వేయడంలో ఎలా ఉన్నాడంటే ఆయన అందరికీ వేల మంది రాముళ్ళు ఉన్నారేమో అన్నట్టు కనిపిస్తున్నారట. ఎక్కడ చూసినా రాముడు తప్ప ఇంకెవరు కనిపించదన్నారట. ఆ బాణాలు ఎట్లా వస్తున్నాయో ఎట్లా పడుతున్నాయో కూడా తెలియకుండా పడిపోతున్నాయట అందరి మీద. ఆ విధంగా రామ ఒక్క ఆ రాక్షస అందరి మీద కూడా బాణాలు వేసాట ఆయన ఒక్క దెబ్బకి. ఆ ఆయన చేసిన యుద్ధం భయంకరంగా యుద్ధం చేశాట ఆ రోజు. చేసి శరవర్షం కురిపించేశాట. ఇంకా ఎట్లా పద్దెనిమిది వేల ఏనుగులు సంహరించాట, పదివేల రథాలు కూల్చేశాట, పద్నాలుగు వేల అశ్వబలాన్ని సంహరించేశాట, రెండు లక్షల కాల్బలాన్ని సంహరించాట. అదే ఒకటిన్నర గంట కాలంలోనే ఇంత యుద్ధం చేశాట ఆయన. చేసిన దెబ్బకు ఆ రాక్షసులంతా తట్టుకోలేకపోయి మిగిలిపోయిన బతికిన వాళ్ళు మాత్రం పరిగెత్తుకుంటూ లంకా నగరానికి వెళ్ళిపోయారట. అప్పుడు రాముడు చెప్తున్నాడు మా హనుమంతుడికి, ఆ జాంబవంతుడికి, విభీషణుడికి, వాళ్ళందరికీ, ఈ దివ్యాస్త్రాలు నా నా దగ్గర మరియు శివుడి దగ్గర మాత్రమే ఉన్నాయి, ఇవి అంత గొప్పవి అని చెప్పి చెప్తున్నాట ఆయన. వాళ్ళ వాళ్ళందరూ పారిపోయిన తర్వాత ఈ ఆకాశంలో దేవతలు గంధర్వులు అందరూ చూసి రా శ్రీరాముని యొక్క ప్రతాపాన్ని చూసి మెచ్చుకుంటూ ఉన్నారట. ఇక ఆ లంకానగరంలో రాక్షస స్త్రీలంతా రోదనలు చేస్తున్నారట. అందరూ భర్తలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది, పిల్లలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది, వాళ్ళ సైన్యంలో ఉన్న అందరూ పో పోవడం వల్ల వాళ్ళందరూ రోధిస్తున్నారట. రోధిస్తూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ రా పెద్దగా గగ్గోలు పెడుతున్నారట వాళ్ళంతా, పెడుతూ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఎంత అందగాడు, ఎంత స్ఫురద్రూపి, అందరికీ మేలు చేసేవాడు, అటువంటి వాడి జోలికి ఎందుకు పోయారు వీళ్ళు? ఈ రావణాసురుడు ఎందుకు వెళ్ళాడు అసలు? ఇదంతా శూర్పణఖ వల్ల జరిగింది. ఆ శూర్పణఖ ఏమైనా అందగత్తె, బాణ పొట్టేసుకో ఉంటుంది, ఆ చాటంత చెవులు వేసుకో ఉంటుంది, పైన అది ముసలిది, ఆ ముసలిది పోయి రాముడిని వరించడం ఏంది, రాముడు వద్దన్నాడని చెప్పేసి ఆ వార్త తీసుకొచ్చి రావణాసురుడు చెప్పడం ఎందుకు, రావణాసురుడు పోయి యుద్ధానికి సీతను తీసుకురావడం ఏంది, దీనివల్ల కదా మనకి ఇన్ని కష్టాలు వచ్చాయి, ఈ శూర్పణఖ వల్ల కదా ఇన్ని కష్టాలు వచ్చాయి మాకు అని చెప్పేసి వాళ్ళంతా ఏడ్చుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఆ శ్రీరామచంద్రమూర్తుడు మూర్తి ఆ జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు, ఆ ఖరదూషణాలను సంహరించాడు, ఆ త్రిశిరుణ్ణి సంహరించాడు, కబంధుణ్ణి సంహరించాడు, ఇంద్రుని అనుగ్రహంతో పుట్టినటువంటి ఆ వాలిని సంహరించాడు, మరియు సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజు చేశాడు. ఇన్ని ఘనకార్యాలు చేసినాడు ఆ రాముడు తెలిసి తెలిసి ఈ రావణాసురుడు ఎందుకు రాముడితో పోయి వైరం పెట్టుకున్నాడు? పైన ఆ రాముడేమన్నా రాముడే తానకై తాను వచ్చాడా? ఈ రావణాసురుడే వెళ్ళాడు.
ఆ సీత కోసంగా. ఈ రావణాసురుడి అకృత్యాల వల్ల దేవతలంతా చాలా ఇబ్బందులు పడ్డారట, బాధలు పడ్డారు. బాధలు పడ్డ రా దేవతలంతా పోయి శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు ఒక దివ్య స్త్రీ మూర్తి పుడుతుంది, ఆమె వల్లే రాక్షసులంతా నశిస్తారని చెప్పి చెప్పాడు, వరం ఇచ్చాడు వాళ్ళకి. ఆ వరం ఇవ్వడం వల్లే ఆ దివ్య స్త్రీ ఎవరొకరు ఈ సీతామాతను, ఏం వల్లే కదా మన లంకకి ఇంత చేటు వచ్చిందని చెప్పేసి వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి బాధ ఎక్కువైపోయి మాట్లాడుకుంటున్నారు పాపం. ఇంకా రావణాసురుడు కుంభకర్ణుడు పోగొట్టుకున్నాడు, ఇంద్రజిత్తుడు పోగొట్టుకున్నాడు, ఇంత గొప్ప మహావీరులను పోగొట్టుకున్నా కూడా ఈ రావణాసురుడికి ఇంకా బుద్ధి రాలేదే అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఆర్తనాదాలు చేస్తున్న పైన అనుకుంటున్నారు, ఆ ప్రళయకాల రుద్రుడే వచ్చే రుద్రుడో లేదా మహావిష్ణువో లేదా సాక్షాత్తు యముడే ఈ శ్రీరాముడి రూపంలో వచ్చాడేమో ఈ లంకా నగరానికని అనుకుంటున్నారు. ఈ రావణాసురుడి వరగర్వంతో తన అందరినీ జయించగలనే ఉద్దేశంతోనే ఇప్పటికీ తన శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా ఇంకా యుద్ధం చేస్తున్నాడు. ఇప్పటికీ అందరినీ కోల్పోయాడు, అయినా కూడా ఇంకా బుద్ధి రాలేదు రావణాసురుడికి. పైన వరంలో ఏమన్నా నరవానరుల చేత యుద్ధం మరణించకుండా పొందే వర్గాన్ని పొందాడంటే అది లేదు. కేవలం దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు వాటి వాళ్ళ వల్ల తప్ప నరవానరుల చేత యుద్ధం లేకుండా మరణం లేకుండా వరం పొందలేదు. ఈ విషయం మర్చాడు ఈ రావణాసురుడు. లేకపోతే నరుడే కదా ఇప్పుడు యుద్ధానికి వచ్చాడు, అయినా అది కూడా అర్థం కాలేదు ఈ రావణాసురుడికి ఎలా చేయాలి. ఇంకా మనం రక్షించగల వాళ్ళు ఎవరూ లేరు ఈ రా ఈ రావణాసురుడి వల్ల. ఇప్పటికే అందరినీ కోల్పోయాం, ఇంకా ఎంతమందిని కోల్పోవాలో, ఇలాంటి పరిస్థితి మనకు వచ్చిందని చెప్పేసి ఆ వాళ్ళు బాధపడడం మొదలుపెట్టారు. ఆ విభీషణుడే మేలు, ఆ రోజు నిండు సభలో విభీషణుడు చెప్పిందే నిజము, ఆయన చెప్పినట్టే జరుగుతోంది ఈరోజు. ఆ విభీషణుడు ఎంతో తెలివైనవాడు కాబట్టి, ముందు జాగ్రత్త పరుడు కాబట్టి వెళ్ళి శ్రీరాముణ్ణి ఆశ్రయించాడు. మనం అట్లా పోయిన వాళ్ళం కాదు, ఇటు రావణాసురుడి దగ్గర ఉండి ఈ విధంగా విపత్తుల పాలయ్యాం కదా మనం అందామని చెప్పేసి వాళ్ళు పెద్దగా ఒకరినొకరు చెప్పుకుంటూ పెద్దగా ఆర్తనాదాలు చేస్తూ ఒకరినొకరు కౌగిలించుకుంటూ మెక్కిలి ఆర్తనాదాలు చేశారు అనడంతో ఈ తొంభై ఐదో సర్గ పూర్తయింది. ఈ విధంగా రావణాసురుడి వల్ల బలవుతున్నటువంటి రాక్షస స్త్రీలంతా కూడా ఆర్తనాదాలు చేశారు అనడంతో ఇది పూర్తయింది. మనం తొంభై ఆరో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.